హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Prema Peetham కథ తర్వాత భాగం తెలుసుకుందాం. సుమన్ భారతి అంటే ఉన్న అభిమానాన్ని తలుచుకుంటూ ఉంటాడు. ప్రజ్ఞ మనసులో మాటి మాటికి అరవింద్ రూపమే ప్రత్యక్షమవుతూ ఉంటుంది. ప్రజ్ఞ మనసులోనే చేతులు జోడించి, బావా వెళ్ళిపో బావా, ప్లీజ్ నా మనసులో నుంచి వెళ్ళిపో అని అంటుంది. సుమన్ ఒక్కసారిగా నన్ను ఆ ప్రపంచంలో నుంచి తెచ్చి ఈ ప్రపంచంలోకి పడేశాడు అనుకోసాగింది. ఏమిటి అలా తల తిప్పేస్తున్నావు అన్నాడు సుమన్. ప్రజ్ఞ అతని భుజం మీద తల ఆనించి కళ్ళు మూసుకుంది. ఏం లేదు అంది. ప్రొద్దుట మనం భారతి గదిలో మంచం మీద ఇంకో అమ్మాయిని చూశాం. ఆ అమ్మాయి ఎవరు అని అడిగాడు. నాకేం తెలుసు, నీకే తెలియాలి అంది ప్రజ్ఞ. అమృత మోహన్ ఇంటెన్సివ్ కేర్లో యూనిట్ బయట ఉన్న లాంజ్లో కూర్చుని ఉన్నారు. మోహన్ అప్పుడే వెళ్ళి డాక్టర్ గారితో మాట్లాడి వచ్చాడు. ఆయన బాగా కులాసాగానే ఉన్నారట. రేపు హోటల్ రూమ్కి షిఫ్ట్ చేస్తామని అన్నారు అన్నాడు. అంతవరకు ఆదుర్దా నిండిన కళ్ళతో మోహన్ రాక కోసం వేచి చూస్తున్న అమృత గుండెల నిండా గట్టిగా గాలి పీల్చుకుని వదిలింది. మీరు రూమ్కి వెళతారా? మోహన్ అడిగాడు. ఊహు, తల అడ్డంగా తిప్పింది. ఆ తలుపులు మూసుకుని కూర్చునుంటే ఒంటరితనం భయంకరంగా ఉంటుంది. ఇంటి దగ్గర ఎలాగూ నా జీవితం అదే. మోహన్ ఆమె వైపు క్రీగంట చూశాడు. ఆమె ముఖం ఆ మాటలు అంటున్నప్పుడు చాలా ఉద్వేగభరితంగా ఉంది. ఈ వ్యాఘ్రేశ్వరరావు గారు మీకేమవుతారు అని అడిగాడు. దూరపు బంధువు. ఆమె జవాబు ముక్తసరిగా పెడేలుమని ముఖాన తలుపు వేసినట్టుగా ఉంది. మీరు ఇప్పుడు వెళ్ళిపోవాలా? బేలగా అడిగింది. వెళ్ళిపోవాలనేం లేదు. అతను టైం చూసుకున్నాడు. మా మేడం మేనేజ్మెంట్తో డిస్కషన్లో ఉన్నారు. నేను మధ్యలో గంటకి ఒకసారి ఆమెకు కనిపించి వస్తే చాలు. లంచ్ ఉంది ఆమెకి. తర్వాత మళ్ళా వాళ్ళ చర్చలున్నాయి. నిజం చెప్పాలంటే ఈ రోజంతా దాదాపు నేను ఫ్రీయే అని చెప్పవచ్చు. నిజంగానా? అమృత సంతోషంగా అంది. ఆమె కళ్ళల్లోకి ప్రాణం లేచి వచ్చినట్టయింది. అమృత వెంటనే అనేసింది, మోహన్ గారు ప్లీజ్, మీరు ఇంకే పని పెట్టుకోకండి. ఈ ఒక్కరోజు దయించి నాకు తోడుగా ఉంటారా? మోహన్ ఆమె కళ్ళల్లోకే చూస్తున్నాడు. ఆమె అడిగిన వైనం అతని హృదయాన్ని కదిల్చింది. ఆమె మంచి వయసులో ఉంది, కానీ ఆ వయసు తాలూకు పొగరుమోతుతనం కానీ పిచ్చి ధైర్యం కానీ ఆమె ముఖంలో మచ్చుకి కూడా కనిపించలేదు. ఆ కళ్ళలో అర్ధరాత్రి వేళ నడిబజారులో చీకటిలో నిలబడిన యువతి భయం తాలూకు నీడలున్నాయి.
మోహన్ది అందరికీ అడగకుండానే సహాయపడే స్వభావం. అమృతలాంటి అందమైన అమ్మాయి అభ్యర్థనని అతను కాదనలేకపోయాడు. సరే అని వాగ్దానం ఇస్తున్నట్టు తలూపాడు. గంట నుంచి ఇక్కడ కూర్చున్నాం కదా, కొంచెంసేపు అలా నడుద్దామా అని అడిగాడు. అమృత ఉత్సాహంగా లేచి వచ్చింది. ఇద్దరూ నడవసాగారు. మీరు ఈ ప్లెజర్ ఐలాండ్కి ఎలా వచ్చారు? మోహన్ అడిగాడు. ఎలా అంటే I mean, నేను ఇప్పుడు మా మేడం పిఏగా వచ్చాను. మీరు? నేను టూరిస్టుగా వచ్చాను అంది. మోహన్ క్రీగంట ఆమెను చూశాడు. ప్లెజర్ ఐలాండ్కి టూరిస్టుగా రాగలిగిన స్తోమత ఉన్న అమ్మాయికి ఈ బేలతనం ఏమిటి? వాళ్ళకేదో బంధం ఉన్నట్టుగా ఎక్కడికి స్వేచ్ఛగా వెళ్లకుండా గంటల తరబడి ఈ లాంజ్లో పడిగాపులు పడి వెయిట్ చేయడం ఏమిటి? అతనికి బొత్తిగా అర్థం కాలేదు. అందుకే పైకి అనేశాడు. ఆయనకు సుస్థిగా ఉంటే ఉంది. ఆయన గురించి డాక్టర్స్ అన్ని విధాలా కేర్ తీసుకుంటున్నారు. మీరు ఇక్కడ ఇలా కూర్చుని టైం ఎందుకు వృధా చేస్తున్నారు? ఏ కోచ్లోనైనా ఎక్కి ఏదైనా చూడడానికి వెళ్ళకపోయారా? ప్లెజర్ ఐలాండ్లో అడుగుపెట్టిన తర్వాత మనం ఒక్క అరగంట ఊరికే కూర్చున్నా ఎంతో విలువైన టైం పోగొట్టుకున్నట్టే. అమృత అవునని అంగీకరించింది. ఆమె వేసుకున్న ఎత్తుమడమల షూస్ టక్ టక్ మని లయబద్ధంగా శబ్దం చేస్తున్నాయి. ఆమె వస్త్రధారణ కూడా చాలా అధునాతనంగా ఉంది. ఇద్దరూ మౌనంగా నడుస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్లలో మనిద్దరం మాత్రమే ఇలా వాకింగ్ పేరుతో టైం వేస్ట్ చేస్తున్న వాళ్ళలా కనిపిస్తున్నాం అన్నాడు మోహన్. వారి చుట్టూ జనంలో ఎంతో ఉత్సాహం, ఎంతో సందడి, కేకలు, పరుగులు, నవ్వులు. ఆ కోలాహలం చూస్తుంటే నీరసంగా ఉండే వ్యక్తికి కూడా ఉత్సాహం వచ్చేట్లుగా ఉంది. అయినా అమృత, మోహన్ మాత్రం ఆ ఉత్సాహం, ఆనందం తమకేం చెందనట్లుగా ఇద్దరూ నడుస్తున్నారు. అమృత గాఢంగా నిట్టూర్పు విడిచింది. మోహన్ విన్నాడు. క్రీగంటన ఇది గమనించాడు. అమృత టైం చూసుకుంది. ఆయనని డాక్టర్లు సాయంత్రమే రూమ్కి షిఫ్ట్ చేస్తారని అన్నారు అన్నాడు ఆదుర్దాగా. డాక్టర్ నాతోనే కదా చెప్పారు అన్నాడు మోహన్. అలాగా, సరే. ఆమె ముఖంలో ఆదుర్దా తగ్గింది. ఇంత ఆదుర్దా పడుతున్న మీరు ఆయనకి దగ్గరే ఉండవచ్చు కదా. డాక్టర్లు పేషెంట్కి ఒక బంధువుకి ఎలాగూ అనుమతి ఇస్తున్నారు. అందులో ఈయన కాస్త కోలుకున్నారు కూడా. మీరు మాట్లాడవచ్చు. నో నో, అది కాని పని అమృత కంగారుగా తొందరగా అంది.
అమృత అన్న ఆ తీరుకి అతను చకితుడైనట్టు చూశాడు. ఇక్కడ కాసేపు కూర్చుందామా? అతను బెంచి చూపించాడు. అలాగే అంది అమృత. వాళ్ళు ప్రేమపీఠం దగ్గరలోనే తిరుగుతున్నారు. అమృత కూర్చుంది. మోహన్ టైం చూసుకున్నాడు. గంటయింది. నేను ఒకసారి మా మేడంకి ఫోన్ చేసి వస్తాను అని గబగబా వెళ్ళిపోయాడు. అమృత వెళ్ళిపోతున్న అతని వైపే చూస్తోంది. అతను బహుశా ఇక మళ్ళీ తిరిగి రాకపోవచ్చు. రావాల్సిన అవసరం అతనికి ఏముంది? అమృత కూర్చుంది. అరగంట అయింది. తల తిప్పి ప్రేమపీఠం రిసెప్షన్ లాంజ్ వైపు 2-3 సార్లు ఆశగా చూసింది. మోహన్ రావడం లేదు. అతని జాడే లేదు. తనకి తెలుసు అతను ఇక రాడని. వ్యాఘ్రమూర్తి గారికి ఎప్పుడు మామూలుగా అవుతుందో అంతవరకు తను ఈ చుట్టుపక్కలే ఇలా ఒంటరిగా కాలక్షేపం చేయాల్సిందేనా అనుకుంది. చుట్టూ జనం వెళ్తున్నారు, వస్తున్నారు. అమృతకి తన చుట్టూ ఒక బంగారు పంజరం ఉన్నట్టుగా అనిపిస్తోంది. ఆ పంజరంలో తలుపులు మూసి బంధించిన పావురం తను. ఈ తలుపులు ఎవ్వరూ తెరవలేరు. ఈ గూటిలోకి అమాయకంగా 2 సంవత్సరాల క్రితం తనే స్వయంగా వచ్చి కూర్చుంది. తన కొద్ది సంవత్సరాల అంగీకారంతోనే వ్యాఘ్రమూర్తి ఈ పంజరం తలుపులు మూసి తాళం బిగించి తాళం చెవి జేబులో వేసుకున్నాడు. ఈరోజు దానికోసం తను విచారించి ఏం ప్రయోజనం? అమృతకి వ్యాఘ్రమూర్తితో పరిచయం కళ్ళెదురుగా తిరుగుతోంది. గోదావరి జిల్లాలో BA pass అయిన సంవత్సరం తండ్రి పోతే ఇద్దరు తమ్ముళ్ళు తన చెల్లెల్ని తీసుకుని తను హైదరాబాద్ వచ్చింది. హైదరాబాద్లో నిలువ నీడ లేకపోయింది. ఉద్యోగం దొరకలేదు. ముందు తిన్నా తినకపోయినా ఉండడానికి ఇంత చోటు కావాలి. తల్లి వ్యాఘ్రమూర్తి గారి చుట్టరికం గుర్తు చేసుకుంది. అడ్రస్ వెతుక్కోవడం చాలా కష్టమైంది. చివరికి ఎవరో సాయం చేశారు. అమృత ఆయన ఆఫీస్కు వెళ్ళింది. అది ఒక స్వర్గంలా ఉంది. అమృత ఎప్పుడూ అలాంటి ఆఫీసు జీవితంలో చూడలేదు. తల్లి, చెల్లెలు, తమ్ముళ్ళు వాకిట్లో నిలబడ్డారు. అమృత తండ్రి రామ్మూర్తి, తల్లి సరస్వతి. మొదట సరస్వతి దగ్గరగా వెళ్ళడం ఆయనకి భయం వేసింది. కానీ అది కేవలం తన భ్రమ అని త్వరలోనే తెలిసిపోయింది. సరస్వతిని తను లొంగదీసుకున్నాడు. ఆమె అల్లరి చేయకపోవడం తనకి ఇంకా ధైర్యం తెచ్చింది. 4 రోజుల తర్వాత రామ్మూర్తికి పిల్లలకి ఘనంగా బట్టలు పెట్టి దారి ఖర్చులు ఇచ్చి పంపేశాడు. ఇక వారి సంగతి తనకు గుర్తులేదు. మీ అమ్మ కూడా వచ్చిందా? అమృతని ఆసక్తిగా అడిగాడు వ్యాఘ్రమూర్తి. వచ్చింది. వ్యాఘ్రమూర్తి తడబడ్డాడు. ఆనందం ముఖంలోకి రాకుండా నిగ్రహించుకోలేకపోతున్నాడు. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.